ఓం శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. లలితా సహస్రనామంలో ఒక శ్లోకం వస్తుందండి. అమ్మ విరాట్ రూప వర్ణనలో ఏంటంటే అమ్మ పాదాల గురించి వస్తూ పదద్వయ ప్రభాజాల పరాకృత సరోరుహ అంటే అమ్మ పదద్వయం నుంచి వచ్చిన ఒక కాంతి కిరణం అనేది ఒక సరోరుహంలో పడి ఆ కాంతి సూర్యుని మీద పడుతుందంట. ఆ సరోవరంలో నుంచి ఒక కిరణం అలా పడగానే సూర్యుడు అప్పటిదాకా దాని అసలు కాంతివంతమయ్యి లోకానికి వెలుగునిస్తున్నాడు. సూర్యభగవానుడు అంటే మనకి కోటి సూర్య సమప్రభ అంటాం. అంటే కోటి సూర్యులు కూడా అంటే మనం చూస్తున్న సూర్యుడు ఒక్కరే అని కాదండి, ఎంతో ఇట్లాంటి సూర్యమండలాలు కానీ చంద్రమండలాలు కానీ ఎన్నో ఉన్నాయంట. మనకైతే తెలియదండి, మనం చూసేది కొంచెమే అనమాట. ఈ విశ్వంలో కూడా ఒక పావు భాగమే చూస్తున్నామంట ఆ భగవంతుని రూపం అనేది. పూర్తి రూపం అనేది ఇంకా ముప్పావు భాగం ఆయనలోనే ఉందంట. అమ్మ చెప్పిన అయ్యా అన్న ఇద్దరూ ఒకటే, వాళ్ళకు రూపం లేదు నామం లేదు. పదే పదే చెప్తున్నాను. మనము ఈ విగ్రహారాధన అనేది ఒక మన దృష్టి అనేది కేంద్రీకరించడానికే ఉపయోగించుకోవాలి. మనం దీని నుంచి లోపలికి వెళ్ళగలగాలి. మనం నిరాకారంలోకి వెళ్ళగలిగినప్పుడే మనకి అన్నీ కూడా తారతమ్యాలు కానీ ఎవ్వరి వారు వీరని భేదం కానీ ఏమీ లేకుండా పోతాయి. కుల మతాలు కానీ అన్నీ కూడా పోతాయండి. పోవాలి కూడా. పోయినప్పుడే మనము ఒక స్థితి అనేది సంపాదించుకున్నట్టు అనమాట. ఎవరినైతే మనం సమంగా చూడబడతామో అప్పుడు నువ్వు సాధనలో పరిపక్వత అనేది లభించినట్టు అని అంటారు అంటారు. మాస్టర్ గారు ఇదే చెప్తారు, సాయిబాబా కూడా ఇదే చెప్తారండి. ఏమిటంటే కుక్కకు పెట్టినా నాకు పెట్టినట్టే, సర్వజీవులకు పెట్టినా నాకు పెట్టేనట్టే అని అంటారు. అంటే దాని అంతరార్థం ఏంటి? అంతా ఒకటే అనే ఆయన భావన అనమాట. ఇది మనం గ్రహించుకోవాలండి. మరి సు ఇలా మనము ధ్యానం ద్వారానే పొందాలనేది వాస్తవంగా చెప్తున్నాను. ఎందుకంటే మా హార్ట్ఫుల్నెస్లోనే మూలంతో కనెక్ట్ అయ్యేది చాలా ఉందంటారు మాస్టర్ గారు. ఈ హార్ట్ఫుల్నెస్ గురించి వివరాలు కావాలంటే యాప్స్లో ఉన్నాయి, నా యూట్యూబ్ ఛానల్లో కూడా నేను చాలా పెట్టిన్నాను, ఒకసారి ట్రై చేయండి, చూడండి. లేదు అంటే గిన ప్రతి ఊర్లో సెంటర్స్ ఉన్నాయి, మీరు దీన్ని తెలుసుకోవచ్చు. అంటే మేము గూగుల్లో ఫీడ్ చేసి ఉంటారండి, కొట్టేస్తే వచ్చేస్తాయండి. ఎక్కడెక్కడ సెంటర్స్ ఏమున్నాయి ప్రతి ఊర్లో ఉందండి మా సెంటర్, వివరాలు తెలుస్తాయి. తప్పకుండా ట్రై చేయండి. బాయ్ అండి, thank you for watching.